యావత్ దేశం ఆసక్తిగా గమనిస్తున్న పట్నా పోరు తుదిఘట్టానికి చేరింది. జాతీయ ప్రజాస్వామ్య కూటమి, మహాకూటమి హోరాహోరీ తలపడిన బీహార్ శాసనసభ ఎన్నికల ఫలితం కొద్ది గంటల్లో వెలువడనుంది. ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభించనున్న ఎన్నికల సంఘం 243 స్థానాల్లో పోటీపడ్డ 3,450 మంది అభ్యర్థుల భవితంపై ప్రజాతీర్పు వెలువరించనుంది. జాతీయ రాజకీయాల్లో కీలక మార్పులకు శ్రీకారం చుట్టగల బీహార్ ఎన్నికల ఫలితంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొ గెలుపుపై ప్రధాన కూటముల నుంచి ధీమా వ్యక్తమవుతోంది.
ఒక రాష్ట్రం, రెండు ప్రధాన కూటములు, 243 శాసనసభ స్థానాలు, 3,450 మంది అభ్యర్థులు. దాదాపు 3 నెలల ప్రచార హోరు, 5 దశల పోలింగ్ జోరు. ప్రధాని నరేంద్ర మోదీ, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న పట్నా పోరులో విజేత ఎవరో తెలిసే సమయం ఆసన్నమైంది. వ్యూహ ప్రతివ్యూహాల మధ్య రసవత్తరంగా సాగిన బీహార్ శాసనసభ ఎన్నికల్లో ఏ కూటమిని విజయం వరించిందో మరికొద్ది గంటల్లో తేలనుంది. బీహార్లో 243 శాసనసభ స్థానాలకు పోలింగ్ను 5 దశల్లో ప్రశాంతంగా నిర్వహించిన ఎన్నికల సంఘం ఓట్ల లెక్కింపు కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. 62,780 ఈవీఎంలలో నిక్షిప్తమైన 3,450 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని వెల్లడించే బాధ్యతను 14,580 మంది అధికారులకు అప్పగించింది. పోలింగ్ తరహాలోనే ఓట్ల లెక్కింపు సందర్భంగానూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసేందుకు ఎన్నికల సంఘం పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసింది. బీహార్లో అక్టోబర్ 12న ప్రారంభమైన ఓట్ల పండుగ 5 దశలు సాగి ఈ నెల 5న ముగిసింది. ఆ రాష్ట్రంలో మొత్తం 6,68,00,000 మంది ఓటర్లుండగా 5 విడతల పోలింగ్లో 56.8% మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. బీహార్ శాసనసభ ఎన్నికల చరిత్రలో ఇదే అత్యధిక ఓటింగ్ శాతం. ఎన్నికల్ని ప్రశాంతంగా నిర్వహించడంలోనూ ఎన్నికల సంఘం సరికొత్త చరిత్ర సృష్టించింది. 2010 శాసనసభ ఎన్నికలప్పుడు 6గురు, 2014 సార్వత్రిక ఎన్నికల సమయంలో 5గురు చనిపోగా ఈసారి ఒక్క మరణమూ నమోదు కాలేదని ఈసీ తెలిపింది.
బీహార్ శాసనసభ ఎన్నికలు సరికొత్త రాజకీయ సమీకరణాలకు సాక్షిగా నిలిచాయి. మిత్రులు శత్రువులుగా, బద్ధ శత్రువులు స్నేహితులుగా మారిపోయిన ఘటనలకు వేదికయ్యాయి. 2010 ఎన్నికల్లో కలిసి పోటీ చేసి పట్నాపీఠాన్ని దక్కించుకున్న భాజపా, జేడీయూ ఈసారి ఎన్నికలు వచ్చేసరికి ప్రత్యర్థులుగా మారిపోయారు. గత ఎన్నికల్లో పరస్పరం ముప్పేట దాడి చేసుకున్న జేడీయూ, ఆర్జేడీ భాజపాను ఎదుర్కోవడమే లక్ష్యంగా జట్టుకట్టాయి. ఇలాంటి పరిణామాల మధ్య నుంచి రెండు ప్రధాన కూటములు పుట్టుకురాగా మరికొన్ని చిన్న కూటములు, పార్టీలు సైతం బీహార్ ఎన్నికల్లో తమదైన ముద్ర వేసే ప్రయత్నం చేశాయి. ప్రధాని నరేంద్ర మోదీనే సారథిగా, అభివృద్ధే ప్రచార మంత్రంగా ఎన్నికల బరిలోకి దిగిన భాజపా కూటమి ఏర్పాటులో పటిష్ట వ్యూహంతో వ్యవహరించింది. సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేస్తూ Lok Janshakti party, Rashtriya Lok Samta party, Hindustan Awam మోర్చాతో కలిసి జాతీయ ప్రజాస్వామ్య కూటమిగా పోటీకి దిగింది. 158 స్థానాల్లో పోటీకి దిగిన భాజపా లోజపాకు 41, ఆర్ఎల్ఎస్పీకి 23, హిందుస్థాన్ అవాం మోర్చాకు 21 స్థానాలు కేటాయించింది. మిత్రపక్షాలకు సముచిత స్థాయిలో సీట్లు కేటాయించిన కమలదండు ఆయా పార్టీలకు ఎప్పటినుంచో అండగా ఉంటున్న వర్గాల విశ్వాసాన్ని చూరగొనే ప్రయత్నం చేసింది. బీహార్ శాసనసభ ఎన్నికల కోసం సుదీర్ఘకాలం నాటి శత్రుత్వాన్ని పక్కన పెట్టిన నితీష్, లాలూ ద్వయం లౌకిక మంత్రం జపిస్తూ మహాకూటమిని ఏర్పాటు చేసింది. ఎన్సీపీ, ఎస్పీ నిష్క్రమణతో ఎదురుదెబ్బలు తిన్న మహాకూటమి చివరకు జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ జట్టుగా బరిలోకి దిగింది. జేడీయూ, ఆర్జేడీ చెరొక 101 స్థానాల్లో పోటీకి దిగగా 41 చోట్ల కాంగ్రెస్ బరిలో నిలిచింది. సీట్ల కేటాయింపుపై అసంతృప్తితో మహాకూటమి నుంచి బయటకు వచ్చిన సమాజ్వాదీ పార్టీ పప్పు యాదవ్ నేతృత్వంలోని జనధికార్ మోర్చా సహా మరో రెండు పార్టీలతో కలిసి తృతీయ కూటమి ఏర్పాటు చేసింది. అయితే ఆఖరి విడత పోలింగ్ జరిగిన మాదేపురా, కోసి మినహా మిగిలిన ప్రాంతాల్లో ఆ కూటమి ప్రభావం చూపలేకపోయింది. ఒక్కటిగా పోటీ చేసిన 6 వామపక్ష పార్టీలది ఇదే పరిస్థితి. బీహార్ ఎన్నికల బరిలోకి తొలిసారి దిగిన ఎంఐఎం సీమాంచల్ ప్రాంతంలోని 6 స్థానాల్లో అభ్యర్థుల్ని నిలిపింది. 2010 శాసనసభ ఎన్నికల్లో జేడీయూ 115 చోట్ల, భాజపా 91 స్థానాల్లో గెలుపొందాయి. ఆర్జేడీ 22 స్థానాల్ని దక్కించుకోగా కాంగ్రెస్ 4 స్థానాలకే పరిమితమైంది. నాటి ఎన్నికలతో పోల్చితే బీహార్ రాజకీయాల్లో పెను మార్పులు వచ్చినందున ఈసారి ఎవరెన్ని స్థానాలు సంపాదించుకుంటారన్న అంశం ఆసక్తికరంగా మారింది. బీహార్లో మొత్తం 40 పార్లమెంటు నియోజకవర్గాలుండగా గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ పక్షాలైన భాజపా 22 చోట్ల, లోజపా 6 స్థానాల్లో, ఆర్ఎల్ఎస్పీ 3 చోట్ల గెలిచాయి. ఏడాదిన్నరన్నా గడవకముందే జరిగిన శాసనసభ ఎన్నికల్లో జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఏ స్థాయిలో సత్తా చాటుతుందన్న అంశం చర్చనీయాంశమైంది.
బీహార్ ఎన్నికల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెండు ప్రధాన కూటములు విస్తృత ప్రచారంతో ఆ రాష్ట్రాన్ని హోరెత్తించాయి. ప్రధాని నరేంద్ర మోదీ 30కి పైగా బహిరంగ సభలు నిర్వహించగా భాజపా అధ్యక్షుడు అమిత్ షా 85కు పైగా ప్రచార సభల్లో పాల్గొన్నారు. అంతే ధీటుగా ప్రచారం సాగించిన నితీష్, లాలు బీహార్ను చుట్టేస్తూ వందల సంఖ్యలో బహిరంగ సభలు నిర్వహించారు. అభివృద్ధి, ఆటవిక రాజ్యం, అవినీతి, అసహనం, రిజర్వేషన్లు వంటి అంశాలపై మాటల తూటాలు పేల్చుకున్న రెండు కూటములు నేతల విమర్శలు కొన్నిసార్లు పరిధులు దాటి వ్యక్తిగతమయ్యాయి. ఫలితంగా అమిత్ షా, లాలు, శరద్ యాదవ్ సహా మరికొందరు నేతలపై డజనుకు పైగా కేసులు నమోదయ్యాయి. పట్నా పోరు ఫలితం జాతీయ రాజకీయాలపై కీలక ప్రభావం చూపనుంది. పార్లమెంటు శీతాకాల సమావేశాలకు ముందు వచ్చే ఈ ఫలితం ఎన్డీఏకు అనుకూలంగా ఉంటే ఆ పార్టీ నవోత్సాహంతో దూసుకెళ్లనుంది. దేశంలో అసహనపూరిత వాతావరణం ఏర్పడిందన్న విపక్షాల విమర్శల్ని సమర్థంగా తిప్పికొట్టి సంస్కరణల అజెండాను మరింత వేగంగా అమలు చేసేందుకు కమలదండు దూకుడుగా వ్యవహరించే అవకాశముంది. వచ్చే ఫలితం భాజపాకు అనుకూలంగా లేకపోతే విపక్షాలు ఒకటై ప్రభుత్వంపై ముప్పేట దాడిని తీవ్రతరం చేసే ఆస్కారముంది. గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మోదీ మానియా ముందు నిలబడలేకపోయిన నితీష్ కుమార్ మరోమారు జాతీయ స్థాయిలో కీలక నేతగా ఎదిగేందుకు అవకాశం కలగనుంది. మహాకూటమి ఓడిపోతే మాత్రం నితీష్, లాలు ద్వయానికి రాజకీయంగా ఇప్పట్లో కోలుకోలేని స్థాయిలో గట్టి దెబ్బ తగలనుంది. పట్నా పీఠం ఎవరికి దక్కుతుందో తెలియాలంటే మరికొద్ది గంటలు వేచి చూడాల్సిందే.